శ్రీచక్రంలోని వివిధ త్రిభుజాలు, రేఖలు, బిందువులు శరీరంలోని షట్చక్రాలు, మూలాధారణ, స్వాధిష్టాన మరియు సహస్రారు వంటి శక్తి కేంద్రాలను సూచిస్తాయి. శ్రీచక్ర ఆరాధన ద్వారా ఈ చక్రాలను ఉత్తేజపరచవచ్చు. తద్వారా శరీరంలోని శక్తి ప్రవాహాన్ని మెరుగుపరచుకోవచ్చు. పంచభూతాలు: శ్రీచక్రంలోని వివిధ భాగాలు పంచభూతాలను భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశంగా సూచిస్తాయి. శ్రీచక్ర ధ్యానం ద్వారా ఈ పంచభూతాలతో సమానత్వం శ్రీచక్ర ధ్యానం ద్వారా ఈ పంచభూతాలతో సమతుల్యతను సాధించవచ్చు. తద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. నాడి వ్యవస్థ: శ్రీచక్రంలోని రేఖలు శరీరంలోని నాడి వ్యవస్థను సూచిస్తాయి. శ్రీచక్ర ఆరాధన ద్వారా నాడి వ్యవస్థను శుద్ధి చేయవచ్చు. తద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. కుండలిని శక్తి: శ్రీచక్ర కుండలిని శక్తిని మేల్కొల్పడానికి సహాయపడుతుంది. కుండలిని శక్తి మేల్కొన్నప్పుడు అది షట్చక్రాల ద్వారా ప్రవహించి సహస్రానికి చేరుకుంటుంది. తద్వారా జ్ఞానోదయం కలుగుతుంది. శరీరంలోని వివిధ అవయవాలు: శ్రీచక్రంలోని వివిధ భాగాలు శరీరంలోని వివిధ అవయవాలను సూచిస్తాయి. శ్రీచక్ర ఆరాధన ద్వారా ఆయా అవయవాల ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. శ్రీచక్రం శరీరం మధ్య ఉన్న అనుసంధానం ద్వారా చాలా లోతైనది. శ్రీచక్ర ఆరాధన ద్వారా శరీరం, మనసు, ఆత్మను శుద్ధి చేసుకోవచ్చు. తద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని మరియు జ్ఞానోదయాన్ని కూడా పొందవచ్చు. ముఖ్య గమనిక ఏంటంటే, శ్రీచక్ర ఆరాధనను ఒక గురువు మార్గదర్శకంలో చేరడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.